యోహాను సువార్త 4వ అధ్యాయము 17వ అధ్యాయము 3వ వచనం అంటూ ఉన్నది.
ఈరోజు 25 తారీఖు 1వ నెల 2026.
అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన క్రీస్తును తెలుసుకొనుటయే నిత్య జీవము అని వ్రాయబడి ఉన్నది.
చెరుకుచెల్ల గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్ర ప్రదేశ్. చెరుకుచెల్ల గ్రామం.
తండ్రిని తెలుసుకోవాలి, యేసుక్రీస్తును తెలుసుకోవాలి. తండ్రి అయిన దేవుడు తెలియకుండా యేసుక్రీస్తు మీదనే ఆధారపడితే నిత్య జీవము కోల్పోతాం. నిత్య జీవము చేరాలి, నిత్య జీవం పొందుకోవాలి అని అనుకుంటే తండ్రిని గూర్చి తెలుసుకోండి. యేసుక్రీస్తు ప్రభు వారు ప్రకటించినటువంటి దేవుడే దేవుడు. ఆయన అద్వితీయ సత్యదేవుడు. ఆయన మనకందరికీ తండ్రి. ఆయన సమీపించరాని తేజస్సులో అమరత్వము గలవాడై ఒక్కడుగా సమీపించరాని తేజస్సులో వసిస్తున్నటువంటి తండ్రిని గూర్చి తెలియచేయుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఇక ఈ లోకానికి వచ్చాడు. ప్రియ సహోదర సహోదరి, యేసుక్రీస్తు ప్రకటించిన దేవుని గూర్చి ఎప్పుడైనా ఆలోచించావా? యేసుక్రీస్తు ప్రభువారు ప్రకటించిన దేవుని గూర్చి తెలుసుకున్నావా? నిన్ను నీవు పరిశీలించుకో, పరీక్షించుకో. యేసుక్రీస్తు ప్రభువారు దేవుడని విశ్వసించడం కాకుండా వాక్యం అంటున్నది, యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మి దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపెనని విశ్వసిస్తేనే నిత్య జీవం. ఆ నిత్య జీవం పొందాలనంటే తండ్రిని గూర్చి తెలుసుకోవాలి, తండ్రి పంపిన కుమారుని గూర్చి తెలుసుకోవాలి. కుమారుని ద్వారానే మనము తండ్రిని చేరగలము. కుమారుని ద్వారా తండ్రిని చేరాలి అని అంటే యేసుక్రీస్తును నీ నోటితో నీవు ప్రభువని ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే ధన్యుడవు, ఒప్పుకోకపోతే ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. ఈ రక్షణ దినాన్ని విడిచిపెట్టి నిర్లక్ష్యం చేస్తే నిత్య జీవమును కోల్పోతావని తెలియచేస్తూ ఉన్నాం. ప్రియులారా, ప్రకటింపబడుతున్నటువంటి మాటలను ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రకటించినటువంటి దేవుని గురించి ఆలోచించండి. దేవుడే బాధపడుతూ దేవుని గూర్చి విచారించువారు కలరా అని ఆయన ఆకాశం నుండి తొంగి చూడగోరుతూ ఉంటూ ఉన్నారు. మరి నీ ఆలోచన ఎలా ఉన్నది? యేసుక్రీస్తు దేవుని గూర్చి ప్రకటించాడు. ఆ యేసుక్రీస్తు ప్రభువారు మాకు అప్పగించినటువంటి పని తండ్రి.